అంటావు నీతో గొప్ప సిక్కు పడిందేయాలి అవును ఈ సొక్క సాగుకారిది కదా అవును సాగుకారికి అందరూ నువ్వేసుకుంటావా ఆయన ఉతుక్కేసిన బట్లో ఒంటికేసుకోకుండా ఇచ్చిన వాళ్ళు మానవుల ఉన్నారా చెప్పు అదో చెప్పొచ్చు నీటని పదా ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా నేను సావుకర చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసొత్తా తొందరగా వచ్చే అక్కడ అమ్మగారి బట్టలు మాట్లాడతా కుక్కో మాకా నేనే చేయనే నన్ను చూడగానే చీరలన్నీ తీసిన ముఖం మీద పడేసి మరి తొట్టి చెయ్యి ఉంటది నువ్వు మాట్లాడతా ఉంటే ఆ అమ్మ కందేల వరకు మాట్లాడి తీసుకుంటానే ఉంటది అట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చే ఎవరు లేరే ఇప్పుడే నాలుగు సబ్బులను నొప్పి ఎత్తుపోవాలా ఎవరన్నా శుద్ధి సాగుకార్య అనుకుంటారులే అదే ఈ సక్క వల్ల లాభం దొంగతనమేమో అయిన దొంగతనం ఎందుకు అవుద్ది ఊళ్ళో వాళ్ళ బట్టలు ఒప్పుకోనికే కదా చేస్తున్నా బిల్ల సబ్బు బిల్ల నీకెప్పుడు సరుకులు కూడా నా గొడవ చూడు చూడమంటుంటే సాగుకారి కాదని చెప్తే సబ్బు బిల్లం ఏంటి అలా చూస్తూ నిలబడ్డా పెట్టు నెక్లెస్ నేనా అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టావయ్యా అమ్మగారు ముఖ్యం పెట్టమని అడిగితేను ఇక్కడ ఉన్నావేంటి అవునే నేను అనుకొని ఇవ్వాలని నక్లెస్ కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్ పెట్టమంటావు ఎల్లుండి లంగ బొందు బిగించమంటావు కేరా నా గుడ్డలు వేసుకోదాన్ని నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ఎలక సచ్చిన వాసన వచ్చి నీ గుడ్డలు ఎత్తడానికి నేను పని కొత్తాను కానీ వేసుకోవడానికి పనికి రానా వేసుకోండి నా ఇంటికి రావడం దేనికి అమ్మది ఆవేశ పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నాకు కొన్నేరై ఉండేది చాలేవయ్యా నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా ఈ కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసర బద్దలా కల్లగా ఉంటుంది అనిచేత ఏ ప్రమాదం జరగదలేదు ఏటైంది బాబు నా పిండా కూడా అయింది నా బట్టలు వేసుకుందా ఇరుగడికి నువ్వన చెప్పవే లేకపోతే నా కొల్లే ఉంది అట్టగా వచ్చావా పొద్దున కబర్ ఎడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు లేకుండా మొహంత జిడ్డు గారితో దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నా అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుట్టలు అటుకున్న ముచ్చేస్తాం అసలు నాకు తెలియక అడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసిని కడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటది ఈగడమా మా ఇంట్లో బట్టలుచుకేది ఉతికితే మా నాన్న పంచలో ఆ ఈరిగడమే ఇస్తు చేసేది చేస్తే చేస్తే ఇంకెము మా నాన్న గొప్ప రసుకుళ్లే అయితే అయితే ఏంటి ఆ తర్వాత జనక్ జనక్ పాయల బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడి పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఎలా చెప్పలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మధ్యలో తీసుకొస్తాలే ఏది అర్థమయ్యేలా చెప్పవు అమ్మగారు గుడ్డలు ముందే బయటపడే సరే రెండు సీరలు రెండు ఇదిగో మంచి నీళ్ళు అయ్యో ఏంటి తాగి పెట్టావు అయ్యో ఏమైంది అయ్యా ఏమంది నువ్ అనుకున్నాను ఇలా అనుకుని ఎప్పుడో నాకొక ఆ మాత్రం ఎలకి ఏనుకి తేడా తెలీదా అంటే నేను ఏనుగునా కాదు ఎలక నీది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు నీ నువ్వు కాదండి మీ మూలంగానే వచ్చింది నేను సొక్కా చేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం నిన్ను అడిగి నీ సొక్కా ఇప్పాలా నిన్ను ఎలా ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసు ఇప్పుడు అబద్ధం చెప్పడం అయితే చేప్పుడు డబ్బు ఇవ్వడు ఇస్తే ఈ బట్టలకి అవమానం ఇవరా ఇవ్వను ఇవ్వరా ఇవ్వను సరే షౌకర్ ఒరేయ్ నేను బయటకు వస్తే గుల్లైపోతావు తగుదయా తలుపు తీయమంటుటే ఎట్రా ఇందాక లోపల లోపలేమన్నా నా డబ్బులు ఎగ్గోటానికి నువ్వేమన్నా భావం మరిదివా నా డబ్బులు తిని చెగబలిసి కాచీ డ్రోస్ ఒకటి ఉంది కదండి నన్ను బెదిరిస్తావా నోటుకు చుట్టూ వాగేమంటే బొక్కలో వేసుకు తొక్క వస్తావు తలుపు దిగుద్దు తీయను నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా తలుపు తీయవా తలుపు తీయవా తలుపు తీయవా నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి ఒరేయ్ ఇరిగా నీ కొరకు రా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ వచ్చుకోవట కదా నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు అత్తగా నండి అయ్యగారు ఐగారు పంచ అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ పోలీసు నిన్ను కొట్టడం ఏంటి నాకేమీ అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సావుకారు నువ్వు జత పంచల్లాగుంటారు ఏంటి ఈ చిత్రం బాగుండదు లేవే అసయ ఉంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం మా అయ్య ఆ సౌకర్యుడు మాట్లుకేవాడు అయితే ఇదిగా చంద్రయ్య తల్లి సాగురూ లాగా నిండుగా ఉండేదే ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్యానం అయితే ఏం జిట్ పక్వ ఆ తర్వాత ఒకటే ఆనందపైరవి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మీ ఇద్దరం సాపు నుంచి తీసిన తత పంచెలా ఉంటాం అతడి కాని కావాలా మొగుడే అలా అడగడు నీకు ఒళ్ళు ఎంత పొగరెక్కింది పళ్ళు రాలిపోతే జాగ్రత్త మరి సొక్క అయిపో సొక్క ఇప్పని వంద సార్లు చెప్పాను సొక్క ఇప్పావంటే నువ్వు ఈరి బుత్తి తక్కువ చంద్రయా నా డబ్బు రెడీ చేసావా ఎప్పుడో రెడీ చేశాను ఇదివా నారాయణ డబ్బు నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది అనవసరంగా అరటి తోట కొంటున్నాం మీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్య నా మనవరాలి పెళ్లి కోసం అదేలే ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను ఈ రోజే రిజిస్ట్రేషన్ ఆ అదిగో వచ్చింది ఏమంటారా డబ్బు ముట్టింది జాగ్రత్తగా చూసుకోండి నేనా అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టవయ్యా చేస్తున్నది అమ్మగారు ముఖ్యం పెట్టమని అడిగితేను ఇక్కడ ఉన్నావేటి అయ్యో అవునే నేను అనుకుని నెక్లెస్ కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు ఎల్లుండి లంగబందు కేరా నా గుడ్డలు వేసుకో ఎలా సత్యన వాసన వచ్చి నీ గుడ్డలు నేను పని కొత్తాను రావడం దేనికి అమ్మది అమ్మాజీ పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కుంభ కొన్నేరీ ఉండేది చాలేవయ్యా నీకు అడిగి ఆ మాత్రం తేడా తెలీదా ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏడు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసర బద్దలా చల్లగా ఉంటుంది అంతేత ఏ ప్రమాదం జరగదులే ఏటైంది బాబు నా పిండా కూడా అయింది పోసే రచ్చి నా బట్టలు వేసుకుందా ఇరగడికి నువ్వన చెప్పవే లేకపోతే కొల్లేరైపోయింది వచ్చావా పొద్దున్న కబర్ పెడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు లేకుండా మొహంత జిడ్డు గారు దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నా లేదు అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని ఎప్పుడో నాకు అటుకున్నాం వచ్చేస్తాం అసలు నాకు తెలియకడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసి నీ అమ్మ కడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటిది ఈగడమా మా ఇంట్లో బట్ట ఉచుకేది ఉతికితే మా నాన్న ఆ ఈరుగడమే ఇస్త్రీ చేసేది చేస్తే చేస్తే ఇంకెదే పిచ్చి మా నాన్న గొప్ప రసుకుళ్ళే అయితే అయితే ఆ తర్వాత జనక్ జనక్ బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడి పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఏంటంట నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మధ్యలో పెట్టరాబా తీసుకొస్తాలే ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు చెప్తా అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే రెండు సీరలు రెండు ఇదిగో మంచి నెళ్ళు అయ్యో ఏంటి తాయత అయ్యో ఏమైంది అయ్యా ఏమైంది ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావు అయ్యో నువ్వు అప్పుడున్నావా నువ్వు అనుకున్నాను అనుకున్నావా ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా అంటే నేను ఏనుగునా కాదు ఎలక నీది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు నీ నువ్వు కాదండి మీ మూలంగానే వచ్చింది నేను సొక్క చేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కుర్చావరా నిన్నడిగి నీ సొక్కా ఇప్పాలా నిన్ను ఎలా ఆరు వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు అబద్ధం చెప్పడం అయితే చేయడం ఆరందలు ఇవ్వను పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు ఇస్తే ఈ బట్టలకి అవమానం ఇవ్వరా ఇవ్వను ఇవ్వరా ఇవ్వను సరే ఒరేయ్ షౌకర్ తవ్వుది ఒరే నేను బయటికి వస్తే గుళ్ళైపోతావు తవ్వుదియా తలుపు తీయమంటుంటే ఒరే కక్కుతి వెదవా తవ్వుదిరా ఎట్రా ఇందాక లోపల ఏమన్నావ్ నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా భావం అదివా నా డబ్బులు తిని తెగబలిసి కాకి డోస్ ఒకటి ఉంది కదా నన్ను బెదిరిస్తావా రేయి నోటికొచ్చు వాగేమంటే బొక్కల తీయను నువ్వే చేతనైతే తలుపు తీసుకొని బయటికి రా తలుపు తీయవా తలుపు తీయవా తలుపు తీయవా నేను బయటకు వస్తే నీ గల్ పెట్ట ఏ ఏ నువ్వు బయటకొచ్చేసరికి నీలాటే ఇరిగిపోతే నిన్ను నీ కొరకు వెతుకుతున్నాడు రా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు అత్తగా నండి అయ్యగారు ఆయగారా పంజరా కొడక డబ్బులు అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ అయి నిన్ను కొట్టడం ఏంటి నాకేం అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సావుకారు నువ్వు జత ఉంటారు ఏంటి ఈ చిత్రం చెప్తే బాగుండదులేవే అసహ్యంగా ఉంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం అయ్యా ఆ సాగుకారుకేవాడు అయితే ఇదిగా చంద్రయ్య తల్లి సాసు రూపాన్ లాగా నిండుగా ఉండేదే ఉంటే ఆవిడ గారికి మా ఇత్రనం అయితే ప్లేంజు కట్టేయక్వ ఆ తర్వాత ఒకటే ఆనందపరవి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మేమిద్దరం సాపు నుంచి తీసిన తర్వాత పంచెలా ఉంటాం అతడి కంటాడీనా డబ్బులకు అడగడు నీకు ఒళ్ళు ఎంత పొగరెక్కింది పళ్ళు రాలిపోతే జాగ్రత్త ఓర్దేవుడు నేను మరి సొక్క అయిపోవాలి సొక్క ఇప్పని వంద సార్లు చెప్పాను సొక్క నువ్వు ఈరిగా అడివే తక్కువ ఇప్పాను చంద్రయా నా డబ్బు రెడీ చేసేవాళ్ళు ఎప్పుడో రెడీ చేసాను ఇదిగో నా నెంట పడతా నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది అనవసరంగా అరటి తోట కొంటున్నాం మీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్య నా మనవరాలి పెళ్లి కోసం ఆ రామంబాబు దైవాల కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను ఈ రోజే రిజిస్ట్రేషన్ ఆ అదిగో వచ్చేదే ఏముండదే డబ్బు ముట్టింది జాగ్రత్త లేక చూసుకోండి పర్వాలేదు రేవ నీ మీద నాకు నమ్మకారండి శుక్రవారం లక్ష్మి దొరికింది పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి ఏమైనా తీసుకోవాలి అడుగు వస్తున్నాడు ఉల్లిపాయ వాడు దురదా నా సరదా రెండు దేని దుల్లిపాయ్ ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా ఆ రోజు ఏమని తిట్టేవరా సావుకారు పైగా ఏమి ఏగనట్టు ఈ బాబు నేను బాబు నన్ను వదిలిపెట్టండి నేను ఈరోజు నేనండి ఆ రోజు కూడా నా నెట్టా సాగురు చిట బాగా ఆ డబ్బులు ఇంకా మానలేదు అండి తింటారు బాబు నువ్వు ఏదయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్క కట్టి అలాగా కాబట్టి సరిపోయింది లేకపోతే పంబ లేది ఏమండ కనపడబడ లేడా కొట్టడం బాగులేదండి ఈ ఎస్ఐ సన్యాసి రావుతో ఆ వచ్చేవాడు తప్పకుండా ఈ లాఠీ అయినా ఎరగాలి వాడి నడ్డైనా ఎరగాలి అంతే దండలేసే బావు గారు దండాలకి దండలకి గాను డబ్బుకి దస్కానికి ఇల్లుంగేవాడిగాను వాళ్ళని కాదో చేయడం ఖాయం ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంత నేను మిమ్మల్ని తిట్టి ఇతని ఆ రోజు నన్ను సితికబాదారు మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని నువ్వు ఏదైనా అంటావు అవునుండి నన్ను నమ్మమంటావు సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య మళ్లీ నువ్వు ఏరైన్ అంటే నమ్మడానికి నేను వెర్రి పిరుగుని అనుకున్నావా రే పోలీ చోటుతో పెట్టుకుంటే పొడి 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 నువ్వు ఏరయ్య మరి వాడు సావుకారా సాగుకారా అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా మీడియట అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా వీళ్ళ జన్మ జన్మరహస్యం ఏమైంటుంది స్పీ ఏం చేస్తాడో చూడు అమ్మగారు అమ్మగారు పంపలు అంటుకున్నాయి ఇది సాగుకారు బాబు కాదు అవునమ్మా నా ఒక్కే బట్ల మూట అక్కడేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు కాదు నా మొగుడే మా నా మొగడే కాదు కాదు నావాడే కాదు నావాడు కాదు నావాడే నావాడే ఏం మాట్లాడవే రతిసే మెత్తకుంట చూస్తానే కాదు నా దూరంగా జరుగు ఇదిగో నిజం చెప్పకపోయానుకో ఎక్కడ నేను నమ్మను అయ్యాబు అయితే మన మొదటిందో నీ శలో చెప్తాను అప్పుడే నమ్ముతావాయన నామం నేనే రత్తి ఆయన కొట్టాను నా చేతులు పడిపోను క్షమించండి బాబు గారు క్షమించండి అమ్మా బయట మోడ చూసి మోసపోయానమ్మా క్షమించడమ్మా అయ్యో అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా Please subscribe to ఐమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నాకల్